శనివారం సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో Palamaner పట్టణంలో కురిసిన భారీ వర్షానికి సూపర్ బజార్ బస్టాండ్ ప్రాంతాల్లో వర్షపు నీటితో నిండిపోయి ఆ ప్రాంతాలు నీటి మడుగులుగా మారాయి. సూపర్ బజార్ ప్రాంతంలో నిలిచిన మోకాలి లోతు వర్షపు నీరు సూపర్ బజార్ భవంతిలోకి రావడంతో సుమారు రెండు లక్షల రూపాయలు విలువ చేసే సరుకులు వర్షపు నీటితో తడిసిపోగా, ఒక అడుగు మేరకు నిలిచిపోయిన వర్షపు నీటిని తోడిపోయడానికి సూపర్ బజార్ సిబ్బంది మొత్తం గంట పాటు శ్రమించారు. సూపర్ బజార్ అధ్యక్షులు ఆర్వి బాలాజీ సిబ్బందిని సమన్వయపరుస్తూ సాధ్యమైనంత వరకు సరుకును తడవకుండా కాపాడగలిగిన రెండు లక్షల రూపాయలకు పైగా సరుకులు నీటితో తడిసిపోయాయి. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా లక్షలాది రూపాయల సరుకులు నీటిలో తడిసిపోయి ఉండేవి. మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ దక్షిణపు వైపున ఉండిన పది అడుగుల రాజుకాలువ ఆక్రమణకు గురై కుంచించుకుపోవడం వల్లనే ఈ దుస్థితి ఏర్పడిందని ఆ ప్రాంతీయులు వాపోయారు. మున్సిపాలిటీ వారు భారీ వర్షం వచ్చినప్పుడు తీసుకునే చర్యలు తాత్కాలిక ఉపశమనాన్ని కలిగిస్తున్నప్పటికీ సమస్యకు శాశ్వత పరికా పరిష్కారం మాత్రం దొరకడం లేదు. ఇదే విషయాన్ని ఆర్వి బాలాజీ ప్రస్తావిస్తూ పట్టణం నుండి పెద్ద చెరువులోకి నీరు వెళ్లే రాజుకాలువపై ఉన్న ఆక్రమణలు తొలగించి వెడల్పాటి కాలువ పక్కా కాలువను నిర్మించడమే ఈ సమస్యకు పరిష్కారమని సూచించారు. పట్టణంలో సాయంత్రం అర్ధగంట పాటు కురిసిన కుండపోత వర్షానికి జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది.
చెప్పారు కదా చేయాల.
ఎక్స్ట్రా ఎక్స్ట్రా రూమ్ కట్టారు కదా వీళ్ళు. దానికి ఆ ముందర కాలువకి మొత్తం కింద కాంక్రీట్ చేశాను. నేను చూసి చూపించాను మొన్న. ఏ చెప్పినా పని చేయరు. కమిషన్ చెప్పినా డిఈ గారికి మూడు సార్లు ఫోన్ చేస్తే రానేలేదు డిఈ. మా డిఈ రాలేలే ఇంతవరకు చూసేదానికి. ఏం బా ఉంది బా, ఏం చేయమంటావా?
ఏటున్నా లోపలికి
లేదు లేదు.
అదే అందుకు అన్నీ
పెద్ద కాలువలు ఉన్నాయి బా, జాగ్రత్త బొమ్మను.
రిక్వెస్ట్ చేయాలి కదా.
వేరే పెట్టుకొని దీంట్లోకి వేయండి చూడండి, వార్త దాంట్లోకి వేయండి.
ఆ పక్క పనులు.
నిర్లక్ష్యం వల్ల ఈ రోజు కురిసిన వర్షానికి Palamaner లో ఉండే సూపర్ బజార్ కానీ, ఈ పల సూపర్ బజార్ ముందు ఉన్నటువంటి రోడ్డు కానీ, bus stand, R T C bus stand కానీ, దానికి ముందర ఉన్నటువంటి అన్ని బిల్డింగుల్లో ఈ కాలువలు సరిచేయ దాని సరిచేయ దాని వలన ఎక్కువ ఈ వర్షం పడిన దాని వలన మొత్తం నీళ్లు మొత్తం నీళ్లు సూపర్ బజార్ లోపల ఒక అడుగు పైన వచ్చేసింది. అది కాకుండా సూపర్ బజార్ ముందర ఐదు అడుగుల పైన నీళ్లు నిలిచిపోయింది. ఈ Palamaner లో ఈ మున్సిపల్ కాంప్లెక్స్ ముందర అప్పుడున్నటువంటి కౌన్సిలర్స్ వేసిన దానికి, రూములు వేసిన దానికి, దానికి ముందర ఉన్నటువంటి దానికి ముందర ఉన్నటువంటి కాలువ పూడ్చివేయడం జరిగింది. ఆ అది రాజకాలువ. మేము పుట్టక ముందు నుంచి ఆ రాజకాలువ ఉండాలి. దానికి ఎన్నిసార్లు మేము చెప్పినా అధికారులు పట్టించుకోలేదు. అది కాకుండా నేను నా సొంత డబ్బుల్లో, సూపర్ బజార్ డబ్బుల్లో, నా సొంత డబ్బుల్లో ఆ కాలువ అంతా క్లీన్ చేపిస్తున్నాను. కింద పక్క కాంక్రీట్ వేశారు. కాలువని పెద్దదిగా పది అడుగులు ఉండే కాలువని నాలుగు అడుగులు చేసి పెట్టారు. ఎన్నిసార్లు చెప్పినా ఎవరు స్పందించడం లేదు. దీనివల్ల సూపర్ బజార్కి ఒక రెండు లక్షల రూపాయలు నష్టం వాటిల్లింది. నేను దీనిపైన రెండు మూడు సార్లు Palamaner లో ఉండే అధికారులకి, మున్సిపల్ అధికారులకు తెలియజేశాను. కానీ వాళ్ళు తూతు మంత్రంగా పనిచేస్తున్నారా కానీ దీనిపైన వాళ్ళు ఎటువంటి శ్రద్ధ తీసుకోలేదని చెప్తున్నాను. దీన్ని పరిష్కారం చేయాలంటే ఈ రాచకాలువని ఎక్కడైతే అన్నక్రాంతమైందో అవంతా తొలగించి దీనికి ముందున్నటువంటి పది అడుగుల రాచకాలువని పెడితేనే ఈ సమస్య తీరుతుంది. ఇది పాత కొత్తపేటలో ఉండే నీళ్లు మొత్తము ఈ రాజకాలువ ద్వారానే వెళ్ళాలా. అలాంటి రాజకాలువని మూసేసిన దానివల్ల ఈ ప్రాబ్లం వచ్చింది. కాబట్టి అధికారులు దీనిపై స్పందించి తొందరగా ఈ రాజకాలువని రెడీ చేయవలసిందిగా కోరుతున్నాము.